హాయ్, SRH అలానే GT match అయితే ఉప్పల్ స్టేడియంలో జరగాల్సింది పూర్తిగా అయితే వాష్అవుట్ అయిపోయింది. ఒక్క బాల్ కూడా పడకుండా అయితే మ్యాచ్ అయితే ముగిసిపోయిందండి. ఎందుకంటే వర్షం విపరీతంగా పడింది. మధ్యాహ్నం నుంచే వర్షం పడడంతో అయితే ఆ తర్వాత 8 గంటలకి ఒక అరగంట తర్వాత టాస్ వేస్తారనుకున్నారు. ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. కానీ మళ్ళీ సడన్గా అయితే మళ్ళీ మళ్ళీ చిన్నపాటి వర్షం రావడంతో అయితే మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. ఆ తర్వాత 5 ఓవర్ల మ్యాచ్ అయినా జరిగిద్ది అనుకున్నారు. 10 గంటల తర్వాత అయినా 5 ఓవర్ల మ్యాచ్ జరిగే అవకాశం ఉందనుకున్నారు. కానీ అది కూడా జరగలేదు. మ్యాచ్ అయితే క్యాన్సిల్ చేశారు. చెరొక పాయింట్ అయితే ఇవ్వడం చూసాం. అయితే ఇంకా ఈ చెరొక పాయింట్ రావడంతో అయితే 15 పాయింట్లతో అయితే SRH team అయితే క్వాలిఫై అయిపోయింది ప్లే ఆఫ్కి అయితే. ప్రస్తుతం థర్డ్ ప్లేస్లో ఉంది. ఒకవేళ RCB గెలిచినా కూడా 14 పాయింట్లు వస్తాయి. కాబట్టి పెద్ద ఒకవేళ CSK గెలిస్తే 16 పాయింట్లతోటి థర్డ్ ప్లేస్కి వెళ్ళింది. ఫోర్త్ ప్లేస్లో మన SRH team ఉంటుంది. ఒకవేళ లాస్ట్ మ్యాచ్ కూడా గెలిస్తే మనం 17 పాయింట్లతో అయితే మళ్ళీ థర్డ్ ప్లేస్కి వెళ్తాం. ఇక్కడ ఒకటి ఏంటంటే మనం యాక్చువల్గా ప్లే ఆఫ్లో అసలు యాక్చువల్గా ఫస్ట్ 2 ప్లేస్లో ఉండాల్సింది SRH. ఒకవేళ ఈరోజు మ్యాచ్ జరిగి ఉంటే, ఒకవేళ గెలుచుంటే మనకి మంచి 16 పాయింట్లు వచ్చాయి. నెక్స్ట్ మ్యాచ్ గెలిస్తే 18 పాయింట్లతో అయితే RRని థర్డ్ ప్లేస్కి నెట్టి మనం సెకండ్ పొజిషన్లో ఉండే ఛాన్స్ అయితే ఉంది. కానీ కొంచెం మిస్ అయింది అనుకోవచ్చు. ఇప్పటికీ కొంచెం పర్లేదు. ఎందుకంటే ఒకవేళ లాస్ట్ మ్యాచ్ RR ఓడిపోయింది అనుకోండి, మనం ఏదైతే పంజాబ్తో ఆడతామో SRH team, ఆ మ్యాచ్లో మనం కనుక పంజాబ్ పైన గెలిచామంటే మనకు 16 పాయింట్లు వస్తాయి. అలానే బెస్ట్ నెట్ రన్ రేట్ తోటి అయితే మనమైతే ముందుకెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అది కూడా ఛాన్స్ ఉంది. కాకపోతే KKR పైన అయితే RR team, అదే రాజస్థాన్ రాయల్స్ అయితే ఓడిపోవాల్సి ఉంటుంది కోల్కతా టీం పైన అయితే. మరి అది జరగాలని కోరుకుంటారు అందరూ కూడా. ఎందుకంటే సెకండ్ ప్లేస్లో ఉంటే తెలిసిందే కదా, రెండు అవకాశాలు వస్తాయి. ఒకవేళ ఒక మ్యాచ్ ఓడిపోయినా ఇంకొక అవకాశం అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ టీం అయినా సరే టాప్ 2లో ఉండాలనుకుంటారు. మరి అలా SRH team అయితే అలా టాప్ 2లో ఉండాలంటే RR match అయితే కోల్కతా ఓడిపోవాల్సి ఉంటుంది. ఇది మరి ఇంకా నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి CSK RCB. ఇది చాలా క్రూషియల్. ఆల్రెడీ ఇంక అన్ని టీంలు అయితే వెనక్కిపోయినట్టే. LSG కానీ DC కానీ ఆల్మోస్ట్ వాళ్ళు లేనట్టే అనుకుంటున్నాను నేనైతే, ఆల్మోస్ట్ లేనట్టు అనుకుంటున్నాను ఈ సీజన్లో. నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా CSK గెలిస్తేనేమో ఈజీగా క్వాలిఫై అయిపోతుంది. ఒకవేళ RCB గెలిస్తే అది కూడా అనుకున్నాం కదా, RCB 18 పరుగుల తేడాతోటి మినిమం అనుకోండి ఒక 20 పరుగుల తేడాతో గెలవాలి, లేదా 18 ఓవర్ లోపు అయితే ఫినిష్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒక మంచి టార్గెట్ ఇచ్చి వాళ్ళని ఒకవేళ 200 పరుగులు చేశారంటే 180 పరుగులకి వాళ్ళని ఆల్అవుట్ చేయడమా లేకుంటే కట్టడి చేయమనేది RCB bowlers వంతు అవుతుంది. ఒకవేళ సెకండ్ బ్యాటింగ్ చేస్తే అది వాళ్ళు ఒకవేళ 200 టార్గెట్ ఇస్తే ఆ 200 టార్గెట్ని 18 ఓవర్ల లోపునే వాళ్ళు టార్గెట్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలా RCBకి అయితే ఒక టాస్క్ ఉంది. ఎందుకంటే నెట్ రన్ రేటు CSKకి ఎక్కువ ఉంది కాబట్టి అందుకారణంగా వీళ్ళైతే కొంచెం మ్యాచ్ గెలిచిన వాళ్ళైతే ఆ పొజిషన్లో ఉండాలంటే ఖచ్చితంగా ఈ మార్జిన్ తోటి అయితే గెలవాల్సి ఉంటుంది ఆర్సీబీ టీము. ఇది కొంచెం వాళ్ళు మైండ్లో ఉంటుంది ఆల్రెడీ. ఖచ్చితంగా చూసా క్రూషియల్ టైంలో ఖచ్చితంగా విరాట్ కోహ్లీ బ్యాక్ అవుతాడు. ఖచ్చితంగా బ్యాక్ అయ్యి ఆ మ్యాచ్ని అయితే ఫినిష్ చేస్తాడు. చాలాసార్లు మనం చూసాం ఇండియాకు కూడా అలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వడం. చూద్దాం మరి. యాక్చువల్గా వర్షం థ్రెట్ ఉందంటే సేమ్ SRH GT match లాగానే ఒకవేళ క్యాన్సిల్ అయిందంటే మ్యాచ్ చెరొక పాయింట్ వస్తుంది. వచ్చిందంటే ఆర్సీబీ ఇంటికి వెళ్ళిపోతుంది. 15 పాయింట్ తోటి సిఎస్కే క్వాలిఫై అయిపోతుంది. ఇది ఒకటైతే పాసిబిలిటీ ఉంది కాబట్టి ఒకవేళ లాస్ట్ మ్యాచ్ ఎల్ఎస్జీకి ఉందనుకుంటాను. లాస్ట్ మ్యాచ్ ఎల్ఎస్జీ గెలిస్తే మళ్ళీ అదొక ఛాన్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ వాళ్ళు వెళ్ళిపోయినట్టు అనుకుంటాను వాళ్ళు ఎల్ఎస్జీ కూడా. ఈ ఛాన్సెస్ అయితే తక్కువ ఉన్నాయి. ఇంకా ఓవరాల్ చూసుకుంటే ఏదైతే మనం అనుకుంటున్నామో సిఎస్కే క్వాలిఫై అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తుంది. ఒకవేళ వర్షం వచ్చి మ్యాచ్ ఆగిపోయినా సరే, ఒకవేళ మ్యాచ్ జరిగి ఒక ఎక్కువ అంటే 19 ఓవర్లకి వాళ్ళు గెలవకపోవడము, లేకుంటే 5 పరుగులు 9 పరుగులు తేడాతోటి వాళ్ళు గెలిచినా సరే వాళ్ళకైతే ఛాన్స్ ఉండదు. ఈ రకంగా చూసుకుంటే ఖచ్చితంగా సిఎస్కే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి వర్షం పడకూడదని అయితే ఆర్సీబీ వాళ్ళు అయితే కోరుకోవాలి ఖచ్చితంగా. వర్షం పడితే మటుకు ఖచ్చితంగా మన ఆర్సీబీకి అయితే ఇబ్బంది అవుతుంది. డైరెక్ట్గా సిఎస్కే అయితే క్వాలిఫై అవుతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుందో.